పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదుకోండి. మీ గెలుపుకు మేమెంతో కృషి చేశాం. దయచేసి మా పొట్ట కొట్టకండి. పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో చిరు వ్యాపారస్తుల ఆవేదన. ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నుండి భారీ విజయం సాధించిన పవన్ కళ్యాణ్ తమ నియోజకవర్గాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేయాలని తపన పడుతున్నారు. దీనికోసం ఇటీవల కాలంలో పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ పాడాను ఏర్పాటు చేస్తూ జీవోను కూడా పాస్ చేశారు. ఈ నేపథ్యంలో పాడా కార్యాలయం ఏర్పాటుకు పాత బస్టాండ్ వద్దనున్న మున్సిపల్ గెస్ట్ హౌస్ని అధికారులు పరిశీలించారు. పాడా కార్యాలయం ఏర్పాటుకు రోడ్డు పక్కన ఉన్న అన్ని వ్యాపారాలు తొలగించాలంటూ అధికారులు చిరు వ్యాపారస్తులకు హుకుం జారీ చేశారు. దీంతో అభివృద్ధి చేస్తే పర్లేదు, మా పొట్ట కొడితే ఎలా అంటూ చిరు వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఆదుకోండి అంటూ డిప్యూటీ సీఎంని ఇటు మున్సిపల్ కమిషనర్కి మొర్ర పెట్టుకుంటున్నారు.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మేము గత చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ క్లీనర్ కింద పనిచేసి డ్రైవర్లు అయ్యి ఓనర్లు అయ్యారు సార్. ఇక్కడ మీరు వచ్చి మాకు ఏదో ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయ్యి మాకు ఏదో ఉద్ధరించారు అనేసి మేము అందరం కోరుకున్నామండి. మేము అందరం మీకోసం ప్రతి ఒక్కరు కష్టపడి దగ్గర దగ్గర 50 కార్ల దాకా ఉన్నాయండి. 100 కుటుంబాలు బతుకుతున్నాయండి ఇక్కడ. మేము అందరం కూడా మీకోసం చాలా అహర్నిశలు కష్టపడి పార్టీకి పనిచేసి మీరు గెలవాలని, అత్యధిక మెజార్టీకి రావాలని, 1,00,000 మెజార్టీ రావాలని కోరుకుని అందరూ ప్రతి ఒక్కరు కూడా పనిచేసేయండి. మీరు ఎంక్వైరీ చేసుకోండి, మీరు జనసేన పార్టీలో కూడా ఎంక్వైరీ చేసుకోండి, మేము పనిచేసేవా లేదా అన్నది కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఇక్కడ పార్టీల్లో కూడా ప్రజలు కూడా ఎంక్వైరీ చేసుకోండి. మేము ఒక రకంగా మీకు పనిచేసి ఇచ్చేసినందుకు మాకు మంచి ప్రాచుర్యం బాగా వెళ్తున్నారండి. ఇక్కడ బడా ఆఫీస్ అని అయితే పెడుతున్నారట సార్. బడా ఆఫీస్ పెట్టి మా జీవనోపాధి అంతా ఇక్కడ నుంచి ఖాళీ చేసేయమని, ఇక్కడ మమ్మల్ని అందరినీ ఖాళీ చేసేయమని 100 కుటుంబాలు ఇవాళ రోడ్డు పాలు అయిపోతున్నామండి. ఎన్నో పార్టీలు వచ్చినాయండి, తెలుగుదేశం పార్టీ వచ్చిందండి, తర్వాత వైసీపీ పార్టీ వచ్చింది. ఏ రోజు కూడా మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళమని ఎవరు కూడా కోరలేదండి. కానీ మీకోసమే అందరూ కష్టపడి పనిచేసాం. అది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఎస్వీఎస్ వర్మ గారిని అడగచ్చు, మీ పార్టీ వాళ్ళు కూడా అడగచ్చు, జనసేన పార్టీ వాళ్ళు కూడా అడగచ్చు. అడిగితే మీరు చెప్తారండి మా గురించి. ట్యాక్సీ వాళ్ళు ఎంతకాలం బట్టి నుంచి ఇక్కడ బతుకుతున్నాం అని, చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ లైసెన్స్ చేసేయండి. మాకు ఫైనాన్స్ వాయిదా ఒక్కొక్క వాయిదా 20,000 రూపాయలు ఫైనాన్స్ తెచ్చుకున్నామండి. మేము అంత ఫైనాన్స్ మీద బతుకుతున్నాం. మా కుటుంబాలందరినీ ఈ రోజుని రోడ్డుకి ఏడ్చేసి ఇది మీకు న్యాయమా, మీకు ధర్మ? మేము ఒకటే ప్రశ్న.
పలు రకాల వ్యాపారస్తులు ఉన్నారండి ఇక్కడ. సడన్ గా మరి ఏం జరిగిందో ఎలా జరిగిందో మాకు తెలియదండి. ఏ రాజకీయ కుట్ర జరిగిందో కూడా మాకు తెలియట్లేదండి. మా బొద్దులకి ఇచ్చిన విలువ 2 రోజులండి. 2 రోజుల్లో వచ్చి బెడ్ అన్ని తీయకపోతే మా మున్సిపాలిటీ వ్యాన్లు వేసి పట్టుకెళ్ళిపోతున్నారు. వాళ్ళ బతుకు బడ్డీ కాదండి మా బతుకులు. అది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు గుర్తుకుంచుకుని మీ పార్టీ కోసం మేము ఎంతో కష్టపడ్డాం, ఆరు కష్టపడ్డాం, మీరు రావాలని ఎంతో కోరుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా తిరిగామండి.
మంచిది మనకి.
పిఠాపురం మీరు వస్తే బాగుపడితే మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి మేము ఎంతో కోరుకుని మీ కోసం చూసుకుంటే మరి మీరు వచ్చిన 6 నెలలకే మా బతుకులు ఇది రోడ్డు పడిపోయే అవకాశం ఇప్పుడు వచ్చింది.
మీరు దయతో దయించి ఇక్కడ ఎవరికి అడ్డం లేదండి. కావాలి ఎంక్వైరీ చేయించండి, ఎవరికి అడ్డం లేదు. ఎన్నో పార్టీలు వచ్చాయండి, ఎన్నో సంవత్సరాలు ఇక్కడ బతుకుతున్నాం. ఇప్పుడు వచ్చి ఏ పార్టీలు కూడా మమ్మల్ని తీయమని అనలేదండి, ఎవరు తీయమని అనలేదు. ఇక్కడ బడ్డీలు వచ్చి వచ్చి మీ ఆఫీసు కూడా మా బడ్డీలు కూడా ఎటువంటి అడ్డం లేదండి. చిన్న చిన్న బడ్డీలో బతికే పేద కుటుంబాలు మావి. మీరు ఆశించాలి. సాయంత్రం అయితే ఒక్కొక్కడు 1000 రూపాయలు, 800, 500 రూపాయలు పొద్దు పెట్టుకోవాలి. 2 రోజులు ఇచ్చారు మా పొద్దులు వాల్యూ. తీసేస్తే మేము పొద్దులు ఎవరు కట్టాలి? మా బతుకులు రోడ్డు పడిపోతాయి. మేము అందరూ కలిసి ఊరేసుకోవడం తప్పితే మాకు ఎటువంటి వాల్యూ లేదండి. ఇంకా మీరు 2 రోజులు ఇచ్చిన బతుకు మేము ఊరేసుకుంటే, మేము అందరూ కలిసి ఊరేసుకునే కంటే గంట రూపాయలు రోడ్డు మీద కూర్చోవడం తప్పితే మేము చేసి పని లేదండి. మేము ఉన్నామండి. మా వెనక ఇంచుమించు 70-100 కుటుంబాల దాకా ఉన్నాయి మమ్మల్ని ఆధారపడి. మా వెనకాల ఆధారపడి మా కుటుంబాలు ఉన్నాయండి. మా ఆడవాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరూ రోడ్డు మీద వచ్చే పరిస్థితి జరిగిందండి దీనివల్ల. దయచేసి మీరు మా బాధ అర్థం చేసుకుని మాకు న్యాయం కల్పించాల్సిందిగా మీ అందరినీ మేము చేసేటట్టు మా అందరినీ కూడా మేము కోరుతున్నామండి.
పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం మార్గంలో మేము ఫుట్పాత్ వ్యాపారస్తులు అండి. పలు పలు రకాల వ్యాపారం చేసుకునేవాళ్ళు అండి. మేము 10-15 సంవత్సరాలుగా ఇదే చోటులో పెట్టుకొని పళ్ళు కాయలు అన్నీ అమ్ముకుంటున్నామండి. టైర్లు టైర్లు ఉన్నారు, పళ్ళు వేసే వాళ్ళు ఉన్నారు, మొత్తం అన్ని రకాల వాళ్ళు ఉన్నామండి. నేను సాయంత్రం వచ్చి దౌర్జన్యంగా మీరు సోమవారం రూపాయలు ఖాళీ చేయకపోతే మమ్మల్ని పెట్రోల్ లాగేస్తారన్నారండి. మేము మీ పార్టీ వాళ్ళు మేము తిరగండి. కాకపోతే జనసేన పార్టీ గెలవాలని చెప్పి క్యాండిడేట్ నడిచేవాళ్ళండి. నేను కలిపి కావాలంటే ఫోటో కూడా మీకు పెడమంటే పెడతామండి. ఈ రోజు ముందు ఈ రోజు మమ్మల్ని వచ్చి మొత్తం అందరినీ చూసే సోమవారం తీయకపోతే మమ్మల్ని పెట్రోల్ లాగేస్తున్నారండి. ఎంతవరకు మీరే చెప్పండి మీరు. మా ఇంట్లో పేషెంట్లు ఉన్నారండి. మా నాన్న రోడ్డు మీద పోయండి. 10 సంవత్సరాలు కూడా మేము ఎక్కడ బతుకుతున్నాం. ఇలాగ చాలా మంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు, తర్వాత తల్లి తండ్రి పెంచుకునే వాళ్ళు ఉన్నారండి. ఇదే రోజు మాకు రెండు పేర్లు లేదండి. 70-70 కుటుంబాల పైన ఉన్నారు మేము. తర్వాత మా జీవనాధారం కూడా ఇదే. పొద్దున్న లేచి కాయలు అమ్ముకోవడం, సాయంత్రం ఇంటికి వెళ్దాం, ఏదో పిల్ల పాపలతో ఆడుకోవడం, అదే మా జీవనాధారం అండి. టీపీఓ అసిస్టెంట్ గారు అండి. టీపీఓ అసిస్టెంట్ గారు వచ్చి, అసిస్టెంట్ గారు సచివాలయంలో ఒక ఆయన వచ్చి ఇప్పుడు సోమవారం రూపాయలు మీరు బళ్ళు ఏం తీయకపోతే కనుక మొత్తం పెట్రోల్ పెట్టి పెట్రోల్ లాగించేస్తే చెప్తారండి. మరి మేము ఎక్కడ బతుకుతామండి? మేము పుట్టింది ఎక్కడండి? మాది పిఠాపురండి. మేము మీ పార్టీ కోసం పోరాటం చేసాం. ఇవాళ మీ పార్టీ వచ్చి మాకు చేసి లేదండి. మా జీవనాలు మా నోట్లో మట్టి పెట్టారండి. ఇప్పుడు మీరు తీసేయమన్నారు, మీరు ఎక్కడ పోవండి? ఇది ఆ ఊరు ఈ ఊరు మీది, మీ జెండా పట్టుకుని ఊరంతా తిరగండి. మేము దానికి ఇప్పుడు మేము బాధపడినట్టు చేస్తున్నారండి. మీరు మమ్మల్ని మీరు అద్దెలో తీయలేదు, పెట్రోల్ లాగించేస్తున్నారండి. మరి దానికి ఆధారం ఏంటంటే?